BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పీసీ మరియు పిఎన్డిటి 1994ను పకడ్బందీగా అమలు చేయండి. జిల్లాలోని స్కానింగ్ సెంటర్లపై డకాయిట్ ఆపరేషన్లు నిర్వహించండి. జిల్లా కలెక్టర్ చిత్తూరు. పీసీ మరియు పిఎన్డిటి గర్భస్థ పిండ లింగ నిర్ధారణ పరీక్షల నిషేధం జిల్లాలో పకడ్బందీగా అమలు చేయాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ప్రతి 1000 మంది మగ శిశువుకు 954 మంది ఆడ శిశువులు ఉన్నారని, ఆడపిల్లలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద కలదన్నారు. ఇందులో జిల్లాలో పీసీపీఎన్డిటి చట్టం పటిష్టంగా అమలు చేయుట కొరకు న్యాయశాఖ, పోలీస్ శాఖ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మరియు వైద్య ఆరోగ్య శాఖ సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. చట్టవిరుద్ధమైన కార్యకలాపాలపై లింగ నిర్ధారణ పరీక్షలు, భ్రూణ హత్యలకు పాల్పడిన వారు చట్టపరమైన, న్యాయపరమైన శిక్షలు అమలు చేయాలని ఆదేశించారు. వైద్య మరియు ఆరోగ్య శాఖ, పోలీస్, విజిలెన్స్ శాఖల వారు ప్రతినిత్యం గర్భస్థ పిండలింగ నిర్ధారణకు పాల్పడుచున్న వారిపై నిఘా ఉంచాలన్నారు. క్షేత్రస్థాయిలో పీసీ మరియు పిఎన్డిటి చట్టంపై అవగాహన కార్యక్రమాలు విస్తృతంగా చేపట్టి ప్రజలకు చట్టంలోని శిక్షలు, జరిమానాల గురించి అవగాహన కల్పించాలన్నారు. ఈ సమావేశంలో భాగంగా జిల్లాలో ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ అల్ట్రాసౌండ్ స్కానింగ్ కేంద్రములు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, ఈ నెలకు ఎన్ని కొత్తగా దరఖాస్తులు చేసుకున్నారో అలాంటి సమాచారంతో పాటు గత నెలలో ఎన్ని స్కానింగ్ కేంద్రాలకు తనిఖీ బృందాలు సందర్శించారు, అందులో ఎన్నిటిపై చర్యలు తీసుకుంటున్నారు, కోర్టు కేసులు ఎన్ని ఉన్నాయని సంబంధిత అంశాలపై సమీక్షించారు. ఈ సమావేశంలోని డిఈఓ వరలక్ష్మి, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి చెన్నయ్య, ఇతర సంబంధిత శాఖల అధికారులు, మెడికల్ ఆఫీసర్లు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
Meeting where you meet the stakeholder. మీరు ప్రతిరోజు ఇంటరాక్ట్ అవుతున్నారు, మీరు ఫ్యామిలీతో కూడా ఇంటరాక్ట్ అవుతున్నారు. You also tell the male member, suppose if education is an issue, okay, you also tell the male member that this is crime. Also, there are news that in some border areas there are portable machines are there, portable machines are being used. But whatever is being used, see, it will come to the notice of the village level functionary. So the idea is we have to maintain now you are important people at mandal level. You have to get this information, you have to make people aware and also create sensitivity. So you can tell ASHAs and ANM, if you have some information, they can directly come and tell.
They can directly come DCH, they directly can tell DMHO, they can, if they are not comfortable, they can come and directly inform the district collector so that we support those people. So briefly, this is what I wanted to do. Some of the private clinic also have participated. See, we cannot basically install CCTV cameras in everybody's clinic. We don't have that right also. So this is a provision which has been enacted by the government of India because they have realized the need. And this act has produced very good results in some part of North India, where the female sex ratio was even 600, 650, 700, 750. In that range, the sex ratio was there in some of the district. Now they have basically moved to 850 plus. So kindly don't accept this whenever it happens in your locality. Kindly sensitize, kindly discuss with your colleagues, with private practitioners, and inform that this is not the right thing to do. We all are civilized members of society, and we have rose up to an occasion where we are holding important positions, and we should basically act and we should justify that position. So mainly, this is what the act says, and this is what we wanted to explain in the meeting. And we have almost 9,76,000 rupees available.
Yes. Another account is there.
Committee సభ్యులందరికీ కూడాను అండ్ ఎన్జిఓలకు అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముఖ్య ఉద్దేశం ఇక్కడ కలుసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే PCPNDT pre conception and prenatal diagnostic techniques ని district level multi member appropriate authority మరియు డిస్ట్రిక్ట్ లెవెల్ అడ్వైజరీ కమిటీకి సంబంధించి మనం కొన్ని విషయాలు దీని గురించి డిస్కస్ చేసుకోవడానికి, ఎలాగ మనము ఈ భ్రూణ హత్యల్ని తగ్గించాలి, ఫీమేల్ పాపులేషన్ని ఎలా పెంచాలి అనే దాని గురించి మాట్లాడుకోవడానికి మనం ఇక్కడ సమావేశమై ఉన్నామండి. సమాజంలో ప్రస్తుతం అన్ని రంగాలలో స్త్రీలు బాగా డెవలప్ అయ్యారు, లేకపోతే అభివృద్ధి చెందారు అని చెప్పి ఎంత మనము ముందుకు వెళ్తున్నాము అని అనుకుంటున్నా కూడాను కొన్ని కొన్ని విషయాలలో ఇంకా కొంత మనము వెనుకబడే ఉన్నాము. ముఖ్యంగా వాటి గురించి అంటే స్త్రీ పురుష నిష్పత్తిలో మనము 0 నుంచి 6 ఇయర్స్ లోపల ఉన్న వయసు ఉన్నటువంటి అబ్బాయిలు అమ్మాయిల రేషియో తీసుకుంటే మనకి అమ్మాయిలు ప్రతి 1000 మంది లైవ్ బర్త్స్, మేల్ లైవ్ బర్త్స్కి చిత్తూరు జిల్లాకైతే 931, అదే స్టేట్ లెవెల్కి అయితే 954, సెంట్రల్ లెవెల్లో అయితే 962 స్థాయిలో ఉంది. ఎప్పుడైతే ఈ నిష్పత్తి అనేది మనకి సమానంగా ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్కరికి కూడాను ఈక్వల్ లెవెల్ ఆఫ్ డెవలప్మెంట్ అనేది కానీ అన్ని రంగాలలో ఈక్వల్గా ఉండడం అనేది జరుగుతుంది.